అందరికీ నమస్కారం తెలంగాణ రాష్ట్రంలో ఫోన్ టైపింగ్ సంబంధించి గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం చేసినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి ఈరోజు సిట్ అధికారులు గత వారం నెల క్రితమే నాకు నోటీస్ ఇవ్వడం జరిగింది ఆపరేషన్ సింధూర్ సంబంధించి పార్లమెంట్లో చర్చ జరుగుతున్న సందర్భంగా నేను తను వాయిదా వేసుకోవడం జరిగింది తిరిగి మొన్న తిరిగి రోజు ఇచ్చింది కాబట్టి ఈరోజు అధికారుల ముందు హాజరు కావడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా నా ఫోన్ కాలను మాత్రమే టాబ్ చేశారు నా ఫోన్ కాల్ టాబ్ చేసిన అత్యధికంగా ప్రతి క్షణం ప్రతి సెకండు ప్రతిసారి కూడా ప్రతి విషయంలో కూడా నా ఫోన్ ట్యాబ్ చేయడము నిజంగా చూపించా అధికారులు చూపించకనే షాకు గురైన అనేక విషయాలు వారు చూపెట్టాకనే షాకు గురైన ఎంత నీచులు వీళ్ళంటే కేసీఆర్ కేసీఆర్ కుటుంబము మా సంబంధించి ఫోన్ ట్యాబ్ ఇవ్వాలి ఆ లిస్టులో మా పేర్లు పెట్టారు ఆ వోయిస్టు లిస్టులో మా పేర్లు పెట్టి మా ఫోన్ ట్యాబ్ చేసారు నాదే కాదు అప్పుడు పీసీసీ అధ్యక్షుడు ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరు అలా కేసీఆర్ అల్లుడు హరీష్ రావు పేరు కూడా ఉంది అలా వాళ్ళ ఫోటో ట్యాప్ చేసారు మొట్టమొదటిసారి అసలు ఫస్ట్ బాధ్యత నేను ఫస్ట్ బాధితున్న నేను మొట్టమొదటిసారి ఫోన్ ట్యాపింగ్ వివరంలో ఫస్ట్ ఏమో స్టేట్మెంట్ ఇచ్చింది కూడా నేనే నేను గతం నుంచి చెప్తున్నా ఇది మూర్ఖత్వ ప్రభుత్వము వీళ్ళకు వావి వరుసలేములో వీళ్ళకు ఇవాళ మంచి పండుగ ఇవాళ రేపు ప్రధానమైన పండుగ బంధాలు అనుబంధాలకు సంబంధించినటువంటి ఇవాళ పండుగలు ఇవాళ అమ్మవారి పూ పండుగ వరలక్ష్మి శుక్రవారం రేపు రాఖీ పండుగ ఇవాళ ఇన్ని పండుగలైనా కూడా ఇవాళ వేలాది మంది ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పండుగలు వదిలిపెట్టి తరలి వచ్చి కానీ అప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో వా వివరస వాళ్ళకు తల్లి లేదు నా తండ్రి లేడు నా అక్క లేదు నా చెల్లి లేదు వాళ్ళకు నా కుటుంబ సభ్యుల ఫోన్లు తాపేసారు నా ఫోను నా కుటుంబ సభ్యులది మా సిబ్బందిది లాస్ట్కు మా ఇంట్లో పనిచేసే వర్కర్లు కూడా మాది పక్కవేటు సొంత కేసీఆర్ బిడ్డ కూడా ఫోటో ఆపేసారు కేసీఆర్ అల్లుది కూడా వేసారు వీళ్ళని ఏమనాలో తెలంగాణ సమాజం ఆలోచించాలి అధికారులు నా దగ్గర ఉన్న సమాచారం నేను నిన్న కానీ మొన్న కానీ చాలామంది మాజీ అధికారితో మాట్లాడినా నా దగ్గర ఉన్న ఆధారాలు కానీ నాకున్న సమాచారాన్ని కానీ పూర్తిగా వాళ్ళకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది వాళ్ళు చెప్తున్న విషయాలు ఇటుంటే ఎంత ఆశ్చర్యం ఇచ్చిందంటే ఇంత ఘోరమా ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి వాళ్ళు చెప్పే విషయాలు ఇటుంటే నేను ఎప్పుడు ఆందోళన చేసినప్పుడు కూడా రాష్ట్ర అధ్యక్షులు ఉన్నప్పుడు పాదయాత్ర చేసేటప్పుడు కానీ ఏదైనా ప్రొటెస్ట్ ప్రోగ్రాం పోతున్నామంటే ముందే పోలీసు వస్తున్నాడు వెంటనే మా సిబ్బంది ఫోన్ చేయడము ఎటు పోతున్నారు ఇవాళ ప్రోగ్రామ్ ఎక్కడా మీరు ప్రొడెస్ట్ చేద్దాం కూడా కదా ఆ ప్రోగ్రామ్ ఎక్కడ ఏడే చేస్తున్నారు అని చెప్పేసి ముందే అడిగే ప్రయత్నం చేస్తే చాలా సందర్భాలు అనుమానం వచ్చినాయి అనుమానాలు వచ్చినాయి మేము అన్ని సందర్భంలో అనుమానం వచ్చిన తర్వాతనే ఈ విషయాన్ని బహిర్గతం చేయడం జరిగింది ఇవాళ కేసీఆర్ గవర్నమెంట్లో కేసీఆర్ గవర్నమెంట్లో మీరు చూడండి ఎవరన్నా మీ కెమెరామెన్ ఉన్నారు రిపోర్టర్ ఉన్నారు మీరెవరన్నా మీ కుటుంబ సభ్యులతో కానీ ఎవరన్నా కానీ వాట్సాప్ కాల్ కాకుండా నార్మల్ కాల్ మీరు మాట్లాడేటప్పుడు ఆయన తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు భిక్షాటన చేసే భిక్షపైన కూడా ఒక ఏమి తెలుగు మామూలు వ్యక్తి కూడా వాళ్ళ భార్యతో మాట్లాడాలన్నా ఏదైనా భార్యాభర్తల ఫోన్లున్నా ముర్ఖులు వేలు ఎవరన్నా భార్యాభర్తల ఫోన్లు వింటారా ఎవడన్నా ఎవరన్నా తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరు కూడా నార్మల్ కాళ్ళు మాట్లాడుకోవాలి ఎవరైనా మామూలు బిచ్చబులు అడిగినా కూడా ఆటో కార్మికులు అడిగినా కూడా అబ్బో సార్ కేసీఆర్ ఫోన్ ఇంటనేట అందుకే వాట్సాప్ కాల్ మాట్లాడుతున్నాడు సార్ అంటూ ఇది ఇది కామన్ అయిపోయింది ఇది ఎవరు కూడా మాట్లాడుకోవాలి అందరికి తెలిసిపోయింది కేసీఆర్ ఫోన్ ఇంటాడట మామూలు కాల్ మాట్లాడకూడదు అయితే వాట్సాప్ అయితే ఫేస్ టైము అయితే సిగ్నల్ మాట్లాడుకోవాలంట అని చెప్పి ఈ టెక్నాలజీ పెంచడానికి వచ్చి కేసీఆర్ టాపిక్ టాపిక్ ఇచ్చిందా